చాలా మందికి ప్రవీణ్ పగడాల గారు ఏం చేస్తున్నారో తెలియదు. సో కేవలం మీకు ఆయన డిబేటర్ గా తెలుసు, ఒక పాస్టర్ గా మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ లో మీరు చూసిన మినిస్ట్రీ కేవలం 20%. 80% మినిస్ట్రీ నేను చూశాను, ఎందుకంటే కేవలం కలిసి ట్రావెల్ చేశాను. సో నార్త్ లో ఆయన ఏం చేస్తున్నాడు, యూఎస్ లో ఏం చేస్తున్నాడు, హైదరాబాద్ లో ఏం చేస్తున్నాడో నాకే తెలుసు. సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, అంటే హైదరాబాద్ లో ఒకటి, యుఎస్ లో. So he CEO of a software company. So ఆయన అంత మాత్రమే కాదు, చాలా మంది స్టూడెంట్ ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది. అది ఎట్లా ఉంటది అని అంటే, వాచ్మెన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్ గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది. బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరు కలిపి లంచ్ చేయాలి, సమానత్వం. ఎందుకంటే అందరూ దేవుడు తన పోలికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్. ఎందుకు అనంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు. అదేంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి. వాక్యం శరీరరీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్ లోకి రావడం. ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, మీరు పుల్పిట్ మీద కూర్చుని 1 అవర్ నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్పేదానికి, నేను ఒక బిజినెస్ చేసి నా కింద 100 మందిని ఉంచుకొని నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని ప్రాక్టికల్ గా రోజుకి 8 గంటలు చూపించేదానికి చాలా తేడా ఉంటుంది. దేవుడు కూడా హెవెన్ లో కూర్చుని గులాబ్ గీసి I love you అని చెప్పలేదు. నీకు అర్థమయ్యే స్థాయిలో దిగాడు. అర్థమయ్యే స్థాయిలో దిగిన వాడు ప్రవీణ్ పగడాల గారు. సో ప్రవీణ్ పగడాల గారి గురించి నేను ఇస్తున్న సాక్ష్యం ఇది. అంత మాత్రమే కాదు, ఆయనకి 10 మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం. దాంట్లో ఇద్దరు బయలాజికల్, ఎనిమిది మంది అడాప్టెడ్. అందరు కలిసి ఉంటారు. మళ్ళీ ఆర్ఫనేజ్ అని వేరే చోట పెట్టి వాళ్ళని ఒక చోట వీళ్ళని చోట పెట్టడం. ఇంతకుముందు 14 మంది పిల్లలు. సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తారు, మళ్ళీ కొత్త మందిని తీసుకుంటారు. అంత మాత్రమే కాదు, ఈవెన్ నార్త్ లో కొన్ని విలేజెస్ లో మీకు పవర్ లేదు, పవర్ లేదు వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించారు. ఈవెన్ మీకు తెలుసు, పాండమిక్ టైంలో, అంటే కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్ గారి పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్ ఉన్న ఆయన నాలుగు కార్లు వేసి, నాలుగు బస్సులు వేసి కేసీఆర్ ని పిలిచి పెద్ద హడావుడి చేశారు. కానీ అదే టైంలో ఈయన 18 బస్సులు వేశారు. బట్ నోబడి నోస్, ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను చెప్పేవారు, ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి. ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు, ఇలా చేశానని చెప్పుకోడు. ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను. అది మాత్రం పక్కన పెడితే, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి, పిలిచారు అనుకోండి, వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మగారికో నాన్నగారు లేదా తాతయ్యకి బాగాలేదు, వాళ్ళ పేరు నోట్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి విజిట్ వచ్చేటప్పుడు పని కట్టుకుని వచ్చి వాళ్ళు విజిట్ చేసి వెళ్తారు. అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు, ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్ లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా, వాళ్ళ డిజైర్స్ ఉంటాయి, బాబు నాకు పలానా చోటకి వెళ్ళాలంటే ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ గారు చెప్పి వీళ్ళని తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చ తీసుకెళ్తారు. ఇలాంటివి అనేక మంది ప్రవీణ్ పగడాల గారు చేసింది. అందుకని నేను చెప్తాను, బైబిల్ టీచర్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది డిబేట్స్ ఉన్నారు, కానీ ఈ లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్, తెలుగులో ఉన్న స్పీకర్ నేను ఒకడే. సో మనకి ఇదేంటంటే, నేను ఒకటి చెప్తున్నాను, క్రిస్టియన్స్ అందరికీ చెప్పేదంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అదేంటంటే this is a God's judgment on the humankind. ఎందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్ రోజు రోజుకి తక్కువ అవుతున్నారు. పిట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు.
ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు. దేవునికి వాక్యం చెప్తుంది, "Do this with gentleness and meekness." సాత్వికంతో సమాధానం చెప్పడానికి ఎలా సిద్ధంగా, సాత్వికంతో ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకే ఒక డిబేటర్ ఎవరు అంటే ఈయన. ఈయనతో ఎంతమంది ఉన్నా, చాలా మంది డిబేట్స్ మధ్యన క్లాష్ వచ్చినా ఈయనే కలిపారు. కాబట్టి నేను చెప్తున్నా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరికి, చాలా మంది క్రిస్టియన్స్ కి తెలియదు. అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గా నేను వేదిక చేసుకుని ఆయన గురించి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆయన లౌడ్ అండ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దెబ్బతింటారు. చాలా మంది పిల్లలు వాళ్ళకి అనాథలు అయ్యే ప్రమాదం ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఈవెన్ నార్త్ లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిలో మీరు మీనింగ్ఫుల్ గా మీరు ప్రార్థన చేయండి. ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోరుతాను. ఆయన పరిచర్య గుర్తుపెట్టుకుంటే గోధుమ గింజ భూమిలో పడి చావుతేనే కానీ ఇంకో లైఫ్ రాదు. కాబట్టి ఆయన లైఫ్ ఎంతమందిని ఇంపాక్ట్ చేసిందో తెలియదు. ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకునే కంటే ఆయన లాగా ఉండడానికి మనం తయారవుతాం. అందుకని నేను చెప్తున్న మాట ఏంటంటే
వందనాలు.